Hello friends, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో మనకి ముంబైలో ఉన్న సెలబ్రిటీస్ అందరూ కూడా ఈ టెంపుల్కి అయితే వస్తారనమాట. ఇది best famous temple in Mumbai. ప్రతి ఒక్క సెలబ్రిటీ కూడా ఇక్కడికి ఖచ్చితంగా వస్తారు. మేము వచ్చే ముందు రోజు కూడా హార్దిక్ పాండ్యా వీళ్ళందరూ కూడా వచ్చారు ఇదే టెంపుల్కి, సిద్ధి వినాయక టెంపుల్. ఇది this is the famous of Mumbai. మనకి ఈ టెంపుల్ అనేది మార్నింగ్ ఫైవ్ థర్టీ నుంచి ఈవినింగ్ నైట్ వరకు అయితే, నైట్ తొమ్మిది వరకు అయితే ఉంటుందన్నమాట. మనం ఎగ్జాక్ట్లీ ఆ టెంపుల్ ఎదురుగా అయితే ఉన్నాము. జస్ట్ నేను వచ్చినప్పుడు కూడా ఇక్కడ పోలీసు వాళ్ళు ఇక్కడ ఎవరో చీఫ్ గెస్ట్ వచ్చారని చెప్పేసి, సెలబ్రిటీ వచ్చారని చెప్పేసి ఆపారు. మనకి ఈ టెంపుల్లోకి పోవాలంటే ఒక రెండు లైన్స్ ఉంటాయి అన్నమాట. ఒకటి మెయిన్ దర్శనం, లోపల దేవుడి దగ్గరికి వెళ్ళి చూసి రావాలి అన్నమాట. అది అది ఏంటంటే ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ పట్టిద్ది, ఇంకా మేబీ ఎక్స్ట్రా కూడా ఉండొచ్చు. ఇప్పుడు మనకి ఇప్పుడు మనం ఉన్న లైన్ ఏంటంటే ముఖ దర్శనం అనమాట. అంటే దేవుడి ఫేస్ కొంచెం దూరం నుంచి చూడడానికి ఈ ముఖ దర్శన లైన్ ఉంటుంది. మనకి ఎక్కడా కూడా తెలుగు రాయరండి, హిందీ ఇంగ్లీషే. హిందీ వస్తే కొంచెం ఫాలో అయిపోవడమే, లేకపోతే వాళ్ళ వాళ్ళని వీళ్ళని అడుక్కుంటూ పోవడమే. మనకి ఆ ముఖ దర్శన లైన్ జస్ట్ ఎగ్జాక్ట్లీ ఒక ట్వంటీ ట్వంటీ మినిట్స్ ఆ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ పట్టిద్ది. మనకి ఆ temple ఎదురుంగే ఆంజనేయ స్వామి temple కూడా ఉందన్నమాట. ఇది దర్శనం ఫస్ట్ ఈ వినాయ ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొని ఆ తర్వాత మనం ఆ లైను మొబైల్స్ not allowed, కానీ మనం అయితే వీడియో కోసం మీకు చూపిద్దామని చెప్పేసి తీశాను. మన ఆంజనేయ స్వామి దర్శనం అయితే అయిపోయింది. ఇగో ఇది మెయిన్ temple అనమాట. అంటే అక్కడ ఎక్కువసేపు ఉండనివ్వట్లేదు పోలీసులు, ఎమ్మటినే జస్ట్ మూడు సెకండ్లు తీసా అంతే. ఆ తర్వాత మళ్ళీ ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ లడ్డు కౌంటర్స్ అన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. ఆల్మోస్ట్ ఏడెనిమిది లడ్డు కౌంటర్లు ఉన్నాయి. ఇది మెయిన్ చెప్పాను కదా ఫోర్ అవర్స్ టైం పట్టిద్ది అని ఆ లైను. ఆ లైన్ దర్శనం అయిపోయిన తర్వాత దేవుడి దగ్గరకు వచ్చి అటు నుంచి వెళ్ళిపోతారు. అంత టైం పట్టిద్ది అనమాట ఆ క్యూ లైన్. ఇక్కడ మా తాగడానికి వాటర్ ఎక్కడికక్కడ కూడా ఇన్స్ట్రక్షన్స్ అయితే మొత్తం ఉన్నాయి. ఖచ్చితంగా మీరు mumbai కనుక వస్తే ఖచ్చితంగా ఇది చూడాల్సిన temple అనమాట. ఎందుకంటే ఆ ముంబైకి ఫేమస్ temple ఇదే సిద్ధి వినాయక టెంపుల్. మనం ఎవరినైనా అడిగినా సరే ఆటోమేటిక్గా వాళ్ళు తీసుకొచ్చి చో ఎస్కే చోలే రోడ్ దగ్గరికి అయితే తీసుకొచ్చి ఇస్తారనమాట. ప్రభాదేవి దగ్గర ప్రభాదేవి రోడ్డు దగ్గరికి అయితే తీసుకొచ్చి temple దగ్గర అయితే వదిలిపెడతారు.
మనం ఎక్కడున్నా సరే సిద్ధి వినాయక టెంపుల్ అని చెప్పండి చాలు, వాళ్ళే తీసుకొస్తారు ట్యాక్సీ చేసి మరి. మనకి ఇట్టగా మనకి తిరుపతిలో కనుక ఎలా అయితే చుట్టుపక్కల బయటికి దర్శనానికి వచ్చిన తర్వాత షాప్స్ అవి ఉంటాయో సేమ్ దారాలు, సిద్ధి వినాయక బొమ్మలు ఇవన్నీ కూడా మనకి వినాయకుడు బొమ్మలు ఇక్కడ ఎక్కువ కూడా సిద్ధి వినాయకుడు బొమ్మలే కనిపిస్తాయి, కొనుక్కోవాలి మనకి. ఇవన్నీ కూడా సేమ్ దానిలో ఇవి దర్శనానికి వెళ్ళేటప్పుడు మనకి ఇవన్నీ కామన్ అనుకోండి. ఇవన్నీ కొబ్బరికాయలు ఇవన్నీ కూడా తీసుకొని వెళ్ళాలి. ఆ తర్వాత మనకైతే దర్శనం అయిపోయిన తర్వాత మనం బయటకు వస్తుంటే మనకైతే ఫ్రీ లడ్డు ప్రసాదం కూడా ఇస్తున్నారు. ఒక లడ్డు వరకు ఫ్రీ దర్శనం ఇస్తున్నా ఫ్రీ ఇస్తున్నారు అనమాట. ఇగో ఇదే లడ్డు, లడ్డు అయితే ఫ్రీ ఇచ్చారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది మన మనకి సిద్ధి వినాయక టెంపుల్. మీకు ఈ టెంపుల్ గురించి మీకు మొత్తం తెలిసింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ముంబైలో ఉన్న టూరిస్ట్ ప్లేసులు అన్నీ కూడా మీకు ఎక్స్ప్లోర్ చేస్తాను. బాయ్, జై హింద్.